ఓం శ్రీ దుర్గాయై నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? 20 ఏళ్ల తర్వాత 4 ధన రాజయోగాలు ఉన్నాయి. మరి ఈ రాసుల వారికి డబ్బే డబ్బు, ఆ రాసులు ఏంటో, మరి ఆ 4 ధన రాజయోగాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు కాలానుగుణంగా మారడం అనేది చాలామందికి తెలిసిన విషయం. అయితే ఇవి ఒక్కొక్కసారి రాజయోగాన్ని కూడా ఏర్పరుస్తూ ఉంటాయి. దీని ప్రభావం మానవ జీవితం, దేశం, ప్రపంచంపై పడుతుంది. దీనితో పాటు ఈ యోగాల ప్రభావం కొంతమందికి వ్యతిరేకంగా ఉంటుంది, కొంతమందికి అనుకూలంగా ఉంటుంది. 20 సంవత్సరాల తర్వాత 4 రాజయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ రాజయోగాలు అన్ని రాశుల వారిని ప్రభావితం చేస్తాయి. కానీ ముఖ్యంగా 3 రాశుల వారు ఈ రాజయోగాల ప్రభావం వల్ల లాభము, అభివృద్ధి, అవకాశాలు, అన్ని విధాలుగా లాభాలు కలగబోతున్నాయి. ఆ రాశుల్లో ముందుగా మకర రాశి. మకర రాశి వారికి ఈ 4 ధనరాజ యోగాలు మారడం మీ ప్రజలకు ప్రయోజనకరంగా ఉంటుంది. అంటే మకర రాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి ఈ సమయంలో మీరు ఆకస్మిక ద్రవ్య లాభాలను పొందుతారు. దీనితో పాటు ఉద్యోగస్తులు కార్యాలయంలో కొత్త బాధ్యతలు పొందుతారు. జూనియర్, సీనియర్ అంటూ ఏముండదు, అందరూ కలిసి ఉండవచ్చు ఆఫీసులో. అదే సమయంలో శని దేవుడు కూడా మీ జాతకంలో సంపద మీద, ఇంటిపైన, అంటే మీ ఇంటిపైన సంపద కోసం మీకు సంపద ఇవ్వడానికి సంచరిస్తూ ఉన్నాడు. ఆర్థిక విషయాలు ఈ కాలం మీకు ప్రయోజనకరంగా ఉండబోతుంది. అలాగే విదేశాలకు వెళ్లాలని ప్రయత్నించే వారికి ఈ సమయం చాలా చాలా మంచిది. అదే సమయంలో మీరు చిక్కుకున్న డబ్బును కూడా తిరిగి పొందుతారు. ఇక వ్యాపారవేత్తలైతే డబ్బు ఆదా చేయడం, డబ్బు పెట్టుబడి పెట్టడంలో కూడా విజయాన్ని సాధిస్తారు. వివాహం కాని వారు ఎవరైనా ఉంటే వివాహ ప్రతిపాదనలు కూడా వస్తాయి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి 4 రాజయోగాలు ఏర్పడడం వల్ల మంచి రోజులు మొదలవుతున్నాయి. ఈ సమయంలో అదృష్టం మీ వెంట ఉంటుంది. అలాగే ఈ కాలంలో పోటీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు అద్భుతమైన ఫలితాలు పొందబోతున్నారు. వారు ఏదైనా పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. మీరు ఈ సమయంలో పని, వ్యాపారానికి సంబంధించిందైతే మీరు మంచి లాభాలు పొందుతారు. అలాగే ప్రయాణాలు కూడా ఉండబోతున్నాయి. మీ జీవితంలో సంతోషం అనేది ఇప్పుడు మీరు చూడబోతున్నారు. అలాగే విదేశాల్లో చదువుకోవాలని విద్యార్థులు ఎవరైతున్నారో వారి కల నెరవేరబోతుంది. ఇక కుంభంలో శనిదేవుని సంచారం కారణంగా మీరు శని యొక్క ముక్తి నుండి మీరు విముక్తి పొందుతారు. అందుకే మీ వల్ల జరగని పనులు ఏమైనా ఉంటే అవి కొత్తగా మొదలవుతాయి. దీనితో పాటు మీరు ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇక కన్యరాశి. కన్యరాశికి ఈ 4 రాజయోగాలు మారడం ఆర్థికంగా, వైవాహిక జీవిత పరంగా శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే ఫిబ్రవరి 15 తర్వాత మీ జాతకంలో మాలవ్య రాజయోగం ఏర్పడుతుంది. దీంతో పాటు శనిదేవుడు మీ రాశి నుండి 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. అందుకే ఈ సమయంలో మీరు కోర్టు కానీ కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు.
దీంతో పాటు వివాహం కాని వారైతే జీవితంలో సంతోషం కూడా పెరుగుతుంది. మీరు ఒకరితో ఒకరు గొప్ప సమయాన్ని గడపగలుగుతారు. ఇదే సమయంలో జీవిత భాగస్వామి నుంచి పూర్తి సహకారం కూడా మీకు అందుతుంది. ఇక భాగస్వామ్య పనులు ఏవైతే ఉన్నాయంటే అది వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు, దాంట్లో మంచి విజయాన్ని పొందుతారు. మొత్తంగా చూస్తే మీకు లాభం జరగబోతుంది. అయితే ముఖ్యంగా ఈ 3 రాసుల వారికి ఎక్కువగా రాజయోగ ఉంది కాబట్టి ఈ 3 రాసుల వారికి ఆ పరిస్థితి ఉంది. ఇక మిగతా రాసుల వారికి కూడా ఉంటాయి, కాకపోతే ఇంత ఫలితాలు అయితే ఉండవు. ఇందులో మీ రాశి కానీ ఉంటే మీకు hats off. Thank you for watching.